ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మత్స్యకారుల సంక్షేమానికి ఎనలేని కృషి చేస్తున్నారని రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. మత్స్యకారుల అభివృద్ధి కోసం వారికి సబ్సిడీపై వలలు, బోట్లు, ఐస్ బాక్సులు, మోటార్ సైకిల్ ఇచ్చి ఆదుకోవడం జరుగుతుందన్నారు. మత్స్యకారులు ప్రభుత్వ ప్రోత్సాహకాలను సద్వినియోగం చేసుకుని మరింతగా అభివృద్ధి చెందాలన్నారు. గాలివీడు మండలంలో దాదాపు మూడు వందల కుటుంబాలు చేపల వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారని, వారందరికీ తమ వంతు సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. రాయచోటి నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు రాబోయే మూడు సంవత్సరాల్లో వెలుగల్లు ప్రాజెక్టు ద్వారా నీటి సరఫరా చేసి శాశ్వత నీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
వెలిగిల్లు ప్రాజెక్టులో రాష్ట్ర మత్స్యకార శాఖ నుంచి నాలుగు లక్షల చేప పిల్లలను వదలడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏ ఏ రంగాల్లో ఎవరెవరికి ప్రోత్సాహకాలు ఇవ్వాలో దాన్ని గుర్తుపెట్టుకొని ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా మత్స్యకార సోదరుల కోసం ఈరోజు డీజిల్లో రాయితీ అయితేనే వాళ్ళకి పవర్ బోట్లు, అలాగే చేతి బోట్లకు సబ్సిడీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గత ఎప్పుడూ లేని విధంగా ఈరోజు అందిస్తామంటే, ఒకసారి ఏ ఏ రంగాల్లో ఎవరెవరు బతుకుతున్నారో వాళ్ళ కుల కులపరమైన అలాగే ముందు ఏ ఏ దాని మీద జీవన ప్రమాణాల మీద బతుకుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు ప్రభుత్వం చేయూత ఇస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు వెలిగిల్లు ప్రాజెక్టులో చేప పిల్లలను వదలడం జరిగింది. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, ఎనిమిది నెలలైంది ప్రభుత్వం వచ్చి ఎక్కడ ఏ విధమైన సమస్యలు లేకుండా, ఆటుపోటు లేకుండా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా చూసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. దానిలో భాగంగానే గ్రామసీమల్లో ఎప్పుడూ లేని విధంగా నీటి సమస్య ఉంటే తక్షణమే పరిష్కరిస్తున్నాం. అలాగే రహదారుల విషయంలోనైతేనేం అన్ని విషయాల్లో ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. ముఖ్యంగా ప్రజలందరూ గమనిస్తున్నారు, గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అరాచకాలు జరిగేటి. ఈరోజు పార్టీలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలు అందించే దాంట్లో మా ప్రభుత్వం ముందుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గ విషయానికి వస్తే ఈరోజు వెలిగిల్లు ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఈ ప్రాజెక్టు దగ్గరే ఒకటి హామీ ఇస్తున్న రాయచోటి నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ లేని విధంగా ఈసారి రాయచోటి నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాలకు వెలిగిల్లు నీళ్లు తీసుకొని పోయే స్కీమ్ కూడా ఇప్పుడు రెడీ అయింది. ఆరు మండలాల్లో ఏడు వందల యాభై గ్రామాలు ఎక్కడ ఏవైతే ఉన్నాయో పల్లెలన్నిటికీ వెలిగిల్లు నీళ్లను రాబోయే మూడు సంవత్సరాల్లో ఇచ్చేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. రాబోయే కాలంలో మూడు వందల కోట్లతో టెండర్కు కూడా పిలవడం జరుగుతూ ఉందంటే ఒకసారి గమనించాలా. ఈరోజు రాయచోటి పట్టణానికి ఏ విధంగా తాగునీరు అందిస్తున్నామో అదేవిధంగా ఆరు మండలాలకు రాయచోటి వెలిగిల్లు నీళ్లు తాగే భాగ్యాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈ ప్రభుత్వం అందజేస్తుందంటే ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈరోజు గాలివీడు మండలంలో ఇక్కడ వెలిగిల్లు ప్రాజెక్టు ఉంది. చిన్నమండెం మండలంలో హంద్రీ నివాక కాలువల కింద ఇరవై రెండు వేల ఎకరాలకు నీళ్లు అందించే విధంగా ఆ రోజు శ్రీనివాసపురం రిజర్వాయర్ నిర్మించడం జరిగింది. ఆ రిజర్వాయర్కి సంబంధించిన పెండింగ్ పనులు కూడా వచ్చే నెలలో సుమారు రెండు ప్యాకేజీలు రెండు వందల డెబ్బై కోట్లతో పిలిచి ఇక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు కూడా ఇరవై రెండు వేల ఎకరాలకు ఆయకట్టుకు నీరు అందించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే ఇక్కడ ఎవరికైతే పెన్షన్లు కావాలో, ఇండ్లు కావాలో వాళ్ళందరికీ మంచి శుభవార్త వచ్చింది. రాత్రి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. గ్రామసీమల్లో ఎవరికైతే ఇండ్లు కావాలో గత ప్రభుత్వం రెండు సెంట్లకు జీవో తెస్తే ఈరోజు మా ప్రభుత్వం మూడు సెంట్లు ఇచ్చేదానికి కూడా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ పరిధిలో ఉండే వాళ్ళకి రెండు సెంట్లు ఇస్తున్నాం. రాబోయే ఇండ్ల పండగ అనేది కార్యక్రమం కూడా చేపడుతున్నాం. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఇంటి పట్టాలతో సహా ఇండ్లు కట్టించే బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.